This person should share all those things with you. This person should apologize to you. This person seems to think that he has shared all these things. You are looking at the Nine of
చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎంజాయ్ చేయడం.
ఫ్రెండ్స్, మనకి వీడియోలో వేరే అదర్ లాంగ్వేజ్ వస్తే కనుక, ఇంగ్లీష్ లేదంటే హిందీ వస్తే కనుక, ఇక్కడ నా వీడియో ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ ఆప్షన్ వచ్చింది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకి ఇంగ్లీష్ తెలుగు, తెలుగును సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు లాంగ్వేజ్ తెలుగు వస్తుందన్నమాట.
అంటే తన లైఫ్ అనేది.
Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఆ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ ఆలోచనలో మీరు ఉన్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మనకి page of wands, starting card, the Hermit, King of Wands, Two of Wands. ఇక్కడ మనకి యాక్షన్ మూమెంట్ కనిపిస్తుంది, వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇది కూడా సేమ్ అంతే. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ గురించి ఎదురు చూడడం. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, Eight of Swords, Six of Pentacles, Seven of Cups, Page of Pentacles, Wheel of Fortune, Nine of Pentacles, Five of Wands, Ten of Cups, Knight of Cups, the Lovers. Bottom of the deck మనకి the tower energy వచ్చింది, the Hierophant, King of Knight of Swords, the Devils. ఇక్కడ ప్రజెంట్ me person ఏంటంటే పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో తన లైఫ్ అనేది స్టక్ అయిపోయింది అనేది కూడా మనకి ఈ ఎనర్జీస్లో కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా తన పాస్ట్ లవ్ గురించి ప్రజెంట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే తన పాస్ట్లో ఎవరినైతే ఇక్కడ ఈ వ్యక్తి దూరం పెట్టారో, ఏ రిలేషన్ అయితే సడన్గా బ్రేక్ చేశారో వేరే అదర్ పర్సన్స్ గురించి, వాళ్ళ గురించి ప్రజెంట్ ఏంటంటే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. పాస్ట్కి వెళ్ళి వాళ్ళతో ఈ వ్యక్తి బెస్ట్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని తలుచుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడిన మాటలు అవ్వచ్చు, మీరిద్దరూ కలిసి స్పెండ్ చేసిన టైం అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్లో తలుచుకుంటున్నారు. అంటే మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరితో ఉన్నా, ఎవరితో లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా, ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఎవరైతే ఇక్కడ ఈ వ్యక్తి లవ్ చేశారో, ఏ రిలేషన్ నుంచి అయితే ఈ వ్యక్తి బ్రేకప్ చేశారో వాళ్ళ గురించి ప్రజెంట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు అనేవి ఇంకా ఈ వ్యక్తి అయితే వదిలిపెట్టలేదు, ఆ ఆలోచనలో బందీ అయ్యి ఉన్నారు అనేది మనకి ఈ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఎనర్జీస్లోని ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే పెంటికల్స్ వృషభం, కన్యం, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ వచ్చేసరికి కూడా మీ ఆలోచనలతో బందీ అయిపోయారు అనేది మనకి కనిపిస్తుంది. అలాగే తన లైఫ్లో కూడా తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ తన లైఫ్లో తను కూడా బందీ అయిపోయి ఉన్నారు. ఒకవైపు మీ ఆలోచనలతో బందీ అయిపోయి ఉన్నారు, మరొక వైపు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయి ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎటువంటి రీజన్స్తో వేరే వారి లైఫ్లోకి వెళ్ళినప్పటికీ కూడా ఇక్కడ అంటే ఇక్కడ The devilish బిహేవియర్తో ఇక్కడ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినప్పటికీ కూడా, అలాగే మీ లైఫ్లోకి అట్రాక్షన్తో వచ్చినప్పటికీ, అంటే మీతో జెన్యున్గా ఈ వ్యక్తి ఇష్టపడి రాకుండా ఇక్కడ అట్రాక్షన్ తోటి మీ విషయంలో ఈ వ్యక్తి ఫీల్ అయ్యి మీ లైఫ్లోకి రావడం, అంటే మీరు మాట్లాడే మాటలు అవ్వచ్చు, మీరు ఈ వ్యక్తికి బాగా నచ్చడం అవ్వచ్చు, ఇటువంటి కారణాల చేత ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అనేది కూడా పాస్ట్లో జరిగిందనమాట. ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి డెవిలిష్ బిహేవియర్ అనేది పాస్ట్లో చేశారు అనేది మనకి కనిపిస్తుంది. మీరు the lovers అంటే చాలా జెన్యున్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, చాలా జెన్యున్గా లవ్ చేశారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో అట్రాక్షన్గానే ఫీల్ అయ్యారు. మీరు ఈ వ్యక్తితో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ కావాలి రిలేషన్ పరంగా అని మీరు కోరుకున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే టైం పాస్ అనేది చేశారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే స్టార్టింగ్లో మీ విషయంలో ఎంత అట్రాక్షన్గా ఉన్నా, మీ మాటలకు వాల్యూ ఇచ్చినా, మీకు ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా అది డెవిలిష్ బిహేవియర్ తోటే, అంటే తను నిజంగా ఈ వ్యక్తి జెన్యున్గా అయితే ఏది కూడా చేయలేదన్నమాట మీ విషయంలోనే. ఇక్కడ తన స్వార్థం అనేది చూసుకున్నారు, డెవిలిష్ బిహేవియర్తో అట్రాక్షన్ తోటే ఉన్నారు పాస్ట్లోనే అనేది కనిపిస్తుంది. అదే కారణం చేత ఇక్కడ రిలేషన్ అనేది కూడా బ్రేక్ చేశారు. మీరు ఊహించలేదన్నమాట. సడన్గా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఉండేవి. ఇక్కడ కమిట్మెంట్కి వచ్చేసరికి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే ఇక్కడ ఈ వ్యక్తి డెవిలిష్ బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని మీరు అడగడం వల్ల పదే పదే మీ ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్స్ జరగడం వల్ల, అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఇక్కడ కమిట్మెంట్ గురించి అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ గురించి కూడా మీ ఇద్దరి మధ్యన చాలా గొడవలు అనేవి జరిగాయి అన్నమాట పాస్ట్లోనే. అంటే మీ పర్సన్ మీ విషయంలో చాలా రూడ్గా బిహేవియర్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగాయి పాస్ట్లోనే. కొంతమంది విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనీ కారణంగా కూడా ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీతో ఉంటే తన లైఫ్ లాంగ్ మనీ అనేది బ్యాలెన్స్ చేసుకోలేరు, తనకి సపోర్ట్ అనేది దొరకదు, తన లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయాలి అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్, తన లైఫ్లో ఈ మనీ అనేది ఉండాలి అంటే ఈ వ్యక్తి మీ నుంచి సపరేట్ అవ్వాలి. మీతో ఉంటే తనకి ఫినాన్షియల్గా ఎటువంటి గ్రోత్ అనేది ఉండదు అని చెప్పి కొంతమంది మీ లైఫ్లో నుంచి అయితే కూడా మూవ్ ఆన్ అయిపోయారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. కొంతమంది ఏంటంటే తరచుగా మీ ఇద్దరి మధ్యన గొడవలు జరగడం, వేరే అదర్ పర్సన్స్ గురించి రీజన్ అనేది కనిపిస్తుంది. దానివల్ల మీ రిలేషన్ అనేది బ్రేక్ అయింది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పుడూ కూడా మీ రిలేషన్ అనేది ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉండడం కానీ, ఇక్కడ మీ నెంబర్ని బ్లాక్ చేయడం, మీరు రిక్వెస్ట్ చేస్తే అన్బ్లాక్ చేయడం కానీ, మీరు రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ మీతో మాట్లాడడం కానీ ఇలా చేసేవారనమాట. బట్ మీ రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ చేస్తారు, బ్రేక్ చేస్తారు అని చెప్పి మీరు ఎప్పుడు కూడా అనుకోలేదు. బట్ ఏంటంటే సడన్గా ఈ వ్యక్తి బ్రేక్ చేశారు పాస్ట్లో. బట్ ప్రజెంట్ అదే ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుంటున్నారనమాట. మీరు ఈ వ్యక్తి విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది చూపించినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో డెవిలిష్ బిహేవియర్ చేశారు, లేదంటే ఇక్కడ మనీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజెంట్ మీ గురించి ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు, ఆ ఆలోచనలో బందీ అయిపోయి ఉన్నారు. ఒకవైపు చూస్తే తన లైఫ్ ఈ విధంగా స్టక్ అయిపోయి ఉంది. మీ పర్సన్కి ప్రజెంట్ ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో ఎంత అట్రాక్షన్గా ఫీల్ అయినా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి మీ విషయంలో జెన్యున్గానే ఉన్నారు, జెన్యున్గానే ఆలోచిస్తున్నారు, అంటే పాజిటివ్గా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాస్ట్లో ఏదైనప్పటికీ కూడా మీ ఇద్దరి మధ్యన ఎన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా ఇక్కడ ఏదైనా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో అన్కండిషనల్ లవ్ వల్లే తిన్ని మీరు ఎప్పుడు కూడా తరచుగా అడగడం కానీ, వేరే అదర్ పర్సన్స్ గురించి ఈ వ్యక్తితో గొడవ పడడం కానీ చేశారనమాట. అది ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది. అంటే పాస్ట్లో మీతో లైఫ్ అనేది లీడ్ చేయడం అనేది కష్టం, మిమ్మల్ని హ్యాండిల్ చేయడం అనేది కష్టం అని చెప్పి ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే ఇక్కడ మీరు థర్డ్ పర్సన్ గురించి గొడవ పడుతున్నారో ఈ వ్యక్తికి చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. అంటే మీరు ఈ వ్యక్తిని బందీ చేస్తున్నారు, ఈ వ్యక్తిని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి పాస్ట్లో అనుకున్నారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట, మీకు తనపై ఉన్న లవ్ వల్లే మీరు గొడవ పడ్డారు అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మీ లవ్ని తలుచుకుంటున్నారనమాట. అప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. మీరు ఈ వ్యక్తిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం కానీ, అస్తమాను ఈ వ్యక్తితో వేరే అదర్ పర్సన్స్ గురించి గొడవలు, అంటే ఇద్దరి మధ్యన ఏవైతే డిస్కషన్స్ జరిగాయో అవన్నీ కూడా ఆ టైంలో ఈ వ్యక్తికి చాలా ఇబ్బందిగా అనిపించాయి. మీరు తన్ని బందీ చేస్తున్నారు, తనకంటూ ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేకుండా చేస్తున్నారు అనే విధంగా ఫీల్ అయ్యారనమాట. కానీ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు అదంతా కూడా లవ్తో, అంటే జెన్యున్ లవ్, అన్కండిషనల్ లవ్ వల్ల మీరు ఆ విధంగా బిహేవియర్ చేశారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి.
మీ లవ్ ఏంటనేది ఇప్పుడు ఈ వ్యక్తికి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ చాలా అన్కండిషనల్ లవ్తో ఉన్నప్పటికీ కూడా, పాస్ట్లో ఇక్కడ అట్రాక్షన్తో ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఒకటి ఒకటి తలుచుకుంటూ, అంటే మీతో ఈ వ్యక్తి పాస్ట్లో ఏ విధంగా అయితే టైం స్పెండ్ చేశారు, మీ ఇద్దరి మధ్యన ఎటువంటి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా తలుచుకుంటూ ఇక్కడ ఈ వ్యక్తి మీ విషయంలో చాలా అన్కండిషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. Eight of cups, seven of cups అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయినప్పటికీ కూడా తను ఇంకా మీ ఆలోచనలతోటే ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది. అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీపై ఈ వ్యక్తికి ప్రజెంట్ ఎంత లవ్ ఉన్నా కూడా ఇక్కడ వీల్ ఆఫ్ ఫేట్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా టూ ఆఫ్ ఫ్యాన్స్, అంటే మళ్ళీ మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ వ్యక్తి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ప్రజెంట్ ఏంటంటే మీ విషయంలో చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజ్ చేయాలి, మీకు గిఫ్ట్ ఇవ్వాలి, ఇలా చాలా వరకు మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చెప్పి ఫీల్ అవుతున్నారు. బట్ అంత లవ్ ఉన్నా, అంత ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా ఈ వ్యక్తి పైకి మాత్రం మీ విషయంలో ఎటువంటి లవ్ లేదు అనే విధంగా నటిస్తున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉండి కూడా మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నా కూడా పైకి మాత్రం మీ గురించి ఆలోచనలు అనేవి చేయలేనట్టుగా కనిపిస్తున్నారు అనమాట. అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నారు. తనకి మీపై ఎటువంటి ఎమోషన్స్ లేవు, ఎటువంటి లవ్ లేదు అనే విధంగా బిహేవియర్ చేస్తున్నారు. బట్ మీపై ఉన్న లవ్ని దాస్తున్నారు, పైకి స్ట్రాంగ్గా ఉన్నట్టు నటిస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. టెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎటువంటి బిహేవియర్తో ఉన్నా కూడా, అంటే ఇక్కడ డెవిలిష్ బిహేవియర్తో ఉన్నా లేదంటే మనీ మైండ్ సెట్తో ఉన్నా కూడా, పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎలా బిహేవియర్ చేసినా ప్రజెంట్ ఈ వ్యక్తిలో చాలా చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే కాలం గడిచే కొద్దీ ఈ వ్యక్తికి మీ ప్రేమ, మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు అనేవి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో మీ ఇద్దరి మధ్యన ఉన్న హ్యాపీ మూమెంట్స్, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత కేరింగ్గా ఉండేవారు, నిజానికి నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ లైఫ్లో మీకు ఎటువంటి లోటు అనేది లేదు, కెరియర్ పరంగా కూడా బాగానే ఉంది. అలాగే ఇక్కడ ఏ రకంగా అయినా కూడా మీరు ఫుల్ఫిల్ అవుతున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు మీ పర్సన్కి అంత కేరింగ్ ఇచ్చి అంత లవ్ అనేది మీరు చూపించడం కానీ, ఇక్కడ మీ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడూ కూడా తనపై ఉన్న ప్రేమతో గొడవలు పడడం కానీ ఇవన్నీ కూడా అప్పుడు టార్చర్గా ఫీల్ అయ్యారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా కూడా లవ్ తోటే చేశారు, మీ పర్సన్పై ఉన్న ప్రేమ వల్లే మీరు పాస్ట్లో అలా బిహేవియర్ చేశారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది వ్యక్తికి. ఎందుకంటే మీరు మీ కెరియర్ గురించి ఆలోచించుకుని మీ గురించి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటే ఎప్పుడు కూడా మీ పర్సన్ గురించి మీరు అంత కేర్ చేయవలసిన అవసరం మీకు లేదనమాట. బట్ అయినా కూడా మీరు వాటిని అన్నిటినీ పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి మీరు అంత కేర్ చేయడం కానీ, అంత ఎఫెక్షన్ అనేది చూపించడం కానీ, మీ పర్సన్ విషయంలో ఎఫర్ట్స్ పెట్టడం కానీ ఎప్పుడైతే చేశారో ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది. అవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటే ఇంకా మీ పర్సన్ ఆలోచనలో మీరు ఉన్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ కార్డ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే మనం కార్డ్ తీసుకోలేదు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఎంత ఆలోచనని దూరం పెట్టాలి మీకు సంబంధించినవి అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నా కూడా ఇక్కడ అవాయిడ్ చేయలేకపోతున్నారు, మీ ఆలోచనలో బందీ అయిపోయారు అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే సడన్గా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. సడన్గా వచ్చి ఇక్కడ యాక్షన్ అనేది తీసుకుని రిలేషన్ అనేది రీయూనియన్ చేసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు కాబట్టి సడన్గా వస్తారనమాట. సడన్గా వచ్చి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకుని నైట్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా తన ఎమోషన్స్ అన్నింటినీ కూడా మీకు షేర్ చేసుకుంటూ మీకు ప్రపోజ్ చేయబోతారు అనేది తెలుస్తుంది అనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తికి అంత ఇంపార్టెన్స్ అనేది ఇవ్వనవసరం లేదనమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారు, అన్ని రకాలుగా కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోగలిగే సిచ్యువేషన్లోనే ఉన్నారనమాట. బట్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు చూపించిన లవ్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది. దానివల్ల మీ ఆలోచనలు అనేవి కూడా ఇప్పటికీ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని ఈ వ్యక్తి గుర్తు చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా మీ వైపుకి ఈ వ్యక్తి అయితే చూస్తున్నారు, ఎందుకంటే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి యాక్షన్ తీసుకుని ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఫీలింగ్స్తో ఆలోచనతో ఈ వ్యక్తి ఉన్నారు.
చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి పాస్ట్లో ఏదైతే బిహేవియర్ చేశారో దాని గురించి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ ఏంటంటే నటించలేకపోతున్నారనమాట. అంటే తనకి ఎటువంటి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ దగ్గర ఇష్టం ఉన్నట్టు ఒకవైపు నటించలేకపోతున్నారు, ఒకవైపు మీపై ఉన్న ఆ లవ్ని దాయలేక మీ దగ్గర నటించలేకపోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మనకి సేమ్ మళ్ళీ అదే కార్డ్ వచ్చింది. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఏ విధంగా బిహేవియర్ చేసినా ప్రజెంట్ మీ విషయంలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మీరు లేని లైఫ్ అనేది స్టక్ అయిపోయిందని ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మీతోటే తన విస్ఫుల్మెంట్, మీతో ఉంటేనే తను ఏదైనా కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారు. చాలా బోర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారు. మీకు దూరంగా ఉండడం అనేది ఈ వ్యక్తి చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎమోషనల్గా ఈ వ్యక్తి తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు. ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి. తన పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చీట్ చేశారో దానికి సంబంధించి మీ దగ్గరికి వచ్చి అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి. మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. ఒకవైపు కన్ఫ్యూజనెస్ ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మీ విషయంలో the lovers two cards. తనకున్న లవ్ని మీకు చెప్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఎండ్ అయిపోయిన రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ చేస్తారో లేదో అనే కన్ఫ్యూజనెస్ కూడా ఉంది. ఒకవైపు చూస్తే మీ ఆలోచనని ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేకపోతున్నారు. ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి అనుకున్నా ఈ వ్యక్తి మీ ఆలోచన నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన చాలా గొడవలు జరిగాయి. మీ విషయంలో ఈ వ్యక్తి చాలా రూడ్గా, ప్రాక్టికల్గా, మొండిగా బిహేవియర్ చేశారు. దాని గురించి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఇక్కడ అవన్నీ గుర్తుకొచ్చి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ గొడవలు అనేవి ఎక్కువగానే కనిపిస్తున్నాయి మీ ఇద్దరి మధ్యన కూడా. అలాగే ఈ వ్యక్తి కూడా ఇక్కడ చాలా రూడ్గానే బిహేవియర్ చేశారనమాట మీ విషయంలోని. అంత సాఫ్ట్గా ఏమీ లేరు. యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉంది అనేది తెలుసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, స్ట్రెంగ్త్ అంటే ధైర్యం అనేది కనిపించట్లేదు అనమాట, భయపడుతున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తికి మళ్ళీ మీతో లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయాలని ఉంది. ఇక్కడ కొంతమంది ఏంటంటే సొసైటీ, కెరియర్, స్వార్థం అనేది ఫాస్ట్లో చూసుకున్నప్పటికీ కొంతమంది మళ్ళీ ఆ సొసైటీ గురించి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచనలు చేస్తున్నారు. త్రీ టైమ్స్ వచ్చింది మనకి ఈ కార్డు. ఎందుకంటే ఇప్పుడు తన లవ్ని మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఏ విధంగా మీరు రియాక్ట్ అవుతారో, ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తారో అనే భయం కూడా కనిపిస్తుంది. అందుకని ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. తన్ని తను బందీ చేసుకుంటున్నారు మీ ఆలోచనలతో. బట్ ఏంటంటే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే రావాలి అని ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ మీతో ఉంటేనే తన లైఫ్లో అన్నీ కూడా ఇక్కడ ఫుల్ఫిల్ అవుతాయి అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. అంటే మీరు లేకపోయినా తన లైఫ్ అనేది బాగానే ఉంటుంది, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి ఫాస్ట్లో అనుకున్నారు. బట్ ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా మీతో ఉంటేనే తన లైఫ్ అనేది బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు క్లారిటీ వచ్చింది. బట్ మనకి ఎక్కువగా ఇదే వస్తుందన్నమాట. యాక్షన్ అనేది తీసుకోలేక ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. బట్ సక్సెస్ అనేది చేస్తారు. రిలేషన్ అనేది ఇప్పుడు కావాలి, హ్యాండిల్ చెయ్యాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనమాట. ఏదైనప్పటికీ కూడా మీ రిలేషన్ అనేది కావాలి, మీ రిలేషన్లో పాజిటివ్ చేంజెస్ అనేది తీసుకురావాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారు. ఇక్కడ యాక్షన్ అనేది తీసుకుంటారు కన్ఫామ్గా. ఇక్కడ ఫోర్ మంత్స్ టైం పట్టొచ్చు, ఫోర్ వీక్స్ పట్టొచ్చు, అలాగే ఇక్కడ one month one weeks time కూడా పట్టొచ్చు అనమాట కొంతమందికి వచ్చేసరికి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్ని బట్టి ఎనర్జీస్ అనేది చెక్ చేసేది కాదు, ఇది జనరల్గా తీసే రీడింగ్ కాబట్టి ఈ జనరల్ రీడింగ్లో పాజిటివ్గా రీడింగ్ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.